సరే, గాల్ స్టోన్స్ అన్నవి మెడికల్ ఎమర్జెన్సీగా కూడా ఉంటాయా? ప్రాణాంతకంగా ఉంటాయా?
Gallstones as such medical emergency కాదు, సర్జికల్ ఎమర్జెన్సీ అంటాం కదా.
హ్మ్. హ్మ్.
సో ఈ ఎప్పుడైతే ఈ కోలిసిస్టైటిస్ అంటామో అది అక్యూట్ అబ్డామిన్కి ఫస్ట్ దాంట్లో వన్ ఆఫ్ the కాదు, ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇన్ఫ్లమేషన్ వచ్చి వీళ్ళకి వాంతులు అవుతున్నాయి, కుడి పక్కన పెయిన్ వచ్చేసింది, సివియర్ ఫీవర్ వస్తుంది, ఇవన్నీ అన్నప్పుడు మనం వెంబడే సర్జరీకి తీసేసుకో, అది ఎమర్జెన్సీ కింద చేస్తాం మనం.
హ్మ్. ఓకే. రాయి బ్లా black అవ్వడం. దారి ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ గాల్ బ్లాడర్ అప్పుడే వెళ్ళిపోతే ఏంటి, నొప్పి మొదలైన వన్ ఆర్ టూ డేస్ లోపల ఏమవుతుందంటే ఎక్కువ ఇడీమా వాపు ఉన్నది ఉండదు, లోపల అతుకులు అనేవి ఫామ్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
సో అది కరెక్ట్ టైం యాక్చువల్లీ, అది చేసేసి ఒక సింగిల్ సిట్టింగ్లో మొత్తం ప్రాబ్లం అయిపోతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఎప్పుడైతే రిపీటెడ్గా దాన్ని ఆపుకొని ఉంచుకుంటారో వీళ్ళలో ఏమవుతుంది, ఆ స్టోన్స్ అనేవి ఇంపాక్ట్ అయిపోవడం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలాసార్లు నేను సర్జరీ చేసినప్పుడు పది ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న స్టోన్స్, ఇంత ఇంత పెద్ద stones neck of the gall bladder దగ్గరకు వచ్చి అది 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 మనం క్రష్ చేస్తే క్రష్ కూడా అవ్వదు, అది మొత్తం ఇంపాక్ట్ అయిపోతుంది గాల్ బ్లాడర్లో.
హ్మ్. హ్మ్. ఓహ్!
మనం ఎక్కడ పట్టుకోవాలో గాల్ బ్లాడర్ కూడా మనకు ప్లేస్ ఉండదు. So అట్లాంటప్పుడు సర్జరీ కొంచెం ఎక్కువ టైం పట్టే ఛాన్సెస్ ఉంటాయి.
okay. ఓకే.
సో ఇవన్నీ ఇప్పుడు ఏమవుతుంది, అదే స్టోన్ నెక్ దగ్గర ఇంపాక్ట్ అయిపోయింది, కానీ అదే స్టోన్ పెరుగుతా పోయింది, రేపు పొద్దున అది అబ్స్ట్రక్షన్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో గాల్ బ్లాడర్లోంచి బయటికి రావాల్సింది బయటికి రాదు.
ఓహ్!
So ఆ లోపల ఉన్న క్యావిటీలో ఎక్కువ ఎక్కువ నిండుతా పోతుంటే ఏమవుతుంది, ప్రెషర్ ఎక్కువ అయిపోయి ఆ సివియర్ పెయిన్ రావడం చూస్తాం.
okay. హ్మ్.
అది రిలీవ్ అయ్యేదాకా కూడా వీళ్ళ నొప్పి తగ్గదు.
ఓహ్!
సో ఫస్ట్ దాన్ని రిలీవ్ చేయడానికి కోలిసిస్టోస్టమీ లాంటివి చేస్తాం, దాని తర్వాత మళ్ళీ డెఫినెటివ్ సర్జరీ అవసరం పడవచ్చు.
హ్మ్.